అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్నారు. సో దీనిలో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం మీద, అలాగే అంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీద గత ముప్పై ఏళ్ళుగా అసలు ఢిల్లీలో అభివృద్ధి జరగట్లేదు, పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటికి ఢిల్లీ ఎలా ఉందో ఇప్పటికీ అలా ఉంది. సో ఢిల్లీ అభివృద్ధి చెందాలంటే న్యూయార్క్ లాంటి పెద్ద పెద్ద సిటీలతో పోటీ పడేలా అభివృద్ధి చెందాలంటే ఈ డబుల్ ఇంజిన్ సర్కారు, I mean N D A కూటమి, ఎన్డీఏను గెలిపించాలి, బీజేపీని గెలిపించాలి అని అక్కడ అడుగుతూ ఢిల్లీ అస్తవ్యస్తంగా ఉంది, అసలు వ్యవస్థలు బాగాలేవు, ఏది అంటే ఢిల్లీలో అసలు పరిపాలన ఏది బాగాలేదు అనేటట్టు ఆమ్ ఆద్మీ పార్టీని విమర్శిస్తూ బీజేపీని కీర్తిస్తూ నరేంద్ర మోదీ గారిని ఆకాశానికి ఎత్తుతూ ఆయన ప్రచారం కొనసాగింది. సరే, ఎన్డీఏ కూటమిలో ఆయన కూడా భాగస్వామి కాబట్టి విమర్శించక తప్పదు, ప్రచారం చేయక తప్పదు కాబట్టి కొన్ని అతిశయోక్తులు ఉన్నప్పటికీ ఆయన పని ఆయన చేశారు. సో ఢిల్లీ ప్రచారంలో ఆయన ఎందుకు పాల్గొన్నారు, అసలు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళలేదు? నిజానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాల్సి ఉంది. ఎందుకో ఢిల్లీలో బీజేపీ అగ్రనాయకత్వం లోకల్ నాన్ లోకల్ అనేది తీసుకొస్తున్నారు, నార్త్ సౌత్ అనేది తీసుకొస్తున్నారు అని కొంత వెనకడుగు వేశారు. కానీ అక్కడ చంద్రబాబు నాయుడు గారికి పని ఉంది, ఆయన ఢిల్లీలో కేంద్ర మంత్రులను కలవాల్సి ఉంది ఈరోజు. సో పనిలో పనిగా ఆయన ఢిల్లీలోనే ఉన్నారు కాబట్టి పర్టికులర్గా తెలుగు వర్గాలు, <clears throat> Telugu వాటర్లో ఉన్న ప్రాంతంలో ఆయన ఒక బహిరంగ సభలో పాల్గొన్నారనమాట. ఆయనతో పాటు ఢిల్లీలో కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు అండ్ కిషన్ రెడ్డి గారు అండ్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు వీళ్ళందరూ కూడా ఎక్కువగా తెలుగు ప్రజలు ఉన్న ప్రాంతాల వరకు ప్రచారం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళాల్సి ఉంది, కానీ ఆయన వేరే బిజీ షెడ్యూల్ వలన వెళ్ళలేకపోయారు. చంద్రబాబు నాయుడు గారు కూడా కేవలం ఈ ఎన్నికల ప్రచారం కోసమే వెళ్ళాల, ఆయన కేంద్ర మంత్రులను కలవడ కలిసే పనిలో ఉంది కాబట్టి అది ఇది రెండు అవుతాయి కాబట్టి ఢిల్లీ వెళ్ళారనమాట. సో నిజానికి మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ గారు పాల్గొన్నారు, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాల. మహారాష్ట్ర ఎన్నికల్లో చివరి రెండు రోజులు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఇద్దరూ ప్రచారం చేయాల్సి ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారి సోదరుడు రామ్మూర్తి నాయుడు గారి మరణంతో ఆయన అర్జెంటుగా అటు వెళ్లాల్సి వచ్చింది. దాంతో ఆయన మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం కుదరలేదు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు రెండు రోజుల పాటు దాదాపుగా ఏడు నియోజకవర్గాల్లో ప్రచారం చేశారు. సో దానికి మంచి రిజల్ట్ వచ్చింది. సో అప్పుడే పవన్ కళ్యాణ్ గారిని ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా విస్తృతంగా ప్రచారం చేయించాలి అని భావించారు. సోషల్ మీడియాలో బాగా హైలైట్ అయింది, ప్లస్ బీజేపీ అగ్రనాయకత్వంలో కూడా ఆలోచన వచ్చింది పవన్ కళ్యాణ్ గారిని తీసుకోవచ్చని. కానీ నిజానికి మనకు బయట కనిపించదు, కానీ ఢిల్లీలో ఖచ్చితంగా నార్త్ సౌత్ అనే తేడా ఉంటుంది. ఢిల్లీలో సెటిలర్స్ వాటర్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ వాళ్ళందరూ కూడా చుట్టుపక్కల ఉన్న బీహారు, ఉత్తరప్రదేశ్, పంజాబు, హర్యానా ఆ ప్రాంతాల వల్ల ఎక్కువ. పర్టికులర్గా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు చాలా తక్కువ.
వాళ్ళు కూడా తెలుగు ప్రజలు ఉన్నది ఒక ఆరు నియోజకవర్గాల పరిధిలో ఉన్నప్పటికీ పర్ పర్టికులర్గా ఫలితాన్ని శాసించే శాసించేది మాత్రం రెండు నియోజకవర్గాలే. అక్కడ మాత్రమే చంద్రబాబు గారి చేత ప్రచారం చేయించారు. మిగిలిన చోట్ల అయితే local, non local and south north అనే వేరియేషన్ వస్తుంది అని భావించారనమాట. సో పవన్ కళ్యాణ్ గారు వెళ్తే బాగుండేది, వాళ్ళు కూడా ప్లాన్ చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఉన్న బిజీ షెడ్యూల్ వలన ఆయన వెళ్ళలేదు అనేది జనసేన పార్టీ వర్గాల ఆలోచన. అంటే బీజేపీ వాళ్ళు కూడా ఏమి పట్టుబట్ల, మీరు ఖచ్చితంగా ఇదిగో ఎన్డీఏ భాగస్వామి పక్షాలన్నీ ప్రచారానికి రావాల్సిందే అని వాళ్ళు కూడా చెప్పలే. వాళ్ళు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా రావాలి ప్రచారానికంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళేవాళ్ళు. వాళ్ళు ఆప్షన్ ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారికి ఆప్షన్ ఇచ్చారు. ఆయన వేరే పనుల మీద వెళ్ళాల్సి ఉంది కాబట్టి పనిలో పనిగా ప్రచారం చేశారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో భాగంగా మాట్లాడిన మాటలే కొంత అతిశయోక్తిగా ఉన్నాయన్నమాట, కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయి. మరి అంత పూసేసుకోకూడదు, స్నేహాన్నైనా శత్రుత్వాన్నైనా మరీ అంత పూసుకోకూడదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇదే నరేంద్ర మోదీ గారి మీద దమ్మెత్తిపోశారు. ఇప్పుడు భాగస్వామి పక్షాలుగా ఉండేసరికి అదే నరేంద్ర మోదీ గారిని ఏది ప్రపంచంలో ఆయనకంటే నాయకుడే లేనన్నట్టు కీర్తిస్తున్నారు. అంటే నేను అంటున్నది ఓకే, రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు, కరెక్టే. ఒకప్పుడు శత్రువు ఇప్పుడు స్నేహితుడు, కరెక్టే. కానీ తిట్టడం, తిట్టినప్పుడు పీక్స్కి వెళ్ళిపోవడం, పొగిడినప్పుడు పీక్స్కి వెళ్ళిపోవడం, విభేదించినప్పుడు ఒళ్ళంతా శత్రుత్వాన్ని పూసేసుకోవడం, పరిమితి దాటేయడం, స్నేహం చేసినప్పుడు మిత్రబంధం కొనసాగించినప్పుడు ఒళ్ళంతా స్నేహబంధాన్ని పూసేసుకొని లిమిట్స్ దాటిపోవడం, అతిశయోక్తులు మాట్లాడడం, చంద్రబాబు నాయుడు గారి స్థాయికి, చంద్రబాబు నాయుడు గారి అనుభవానికి, చంద్రబాబు నాయుడు గారి వయస్సుకి మరీ అంత ఏకపక్ష పొగడ్తలు అవసరం లేదేమో అనిపిస్తుంది. అంటే మేబీ నేను ఈ మాట చెప్పడం టీడీపీ వాళ్ళకి నచ్చకపోవచ్చేమో. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళినా ఆయన అలాగే మాట్లాడతారు. ఎన్డీఏ భాగస్వామి పక్షాలంటే నరేంద్ర మోదీ గారిని పొగడాల్సి వస్తుంది, తప్పట్లేదు. అలాగని ఢిల్లీలో ముప్పై ఏళ్ళగా అభివృద్ధి లేదు, పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉంది, అలాగే ఉందా? అభివృద్ధి చెందలేదా ఢిల్లీ ముప్పై ఏళ్ళుగా? సో కొంత ఇబ్బందికరంగా అనిపించింది అనమాట ఆ ప్రచారం. అది అక్కడ తెలుగు వాళ్ళకు కూడా అంతగా నచ్చలేదు, అతిశయోక్తులు ఎక్కువయ్యాయి.